సోఫా కమ్ బెడ్లో ఇట్లా ఉంటుంది దానిలో. సో బెడ్ కమ్ సోఫా ఉంది. ఇది స్టోరేజ్ ఆప్షన్ కూడా ఉంటుంది మనకు. డిజైనర్ లో ఫ్యాన్సీ మోడల్ ఉంది. ఇది ఎల్ షేప్ లో సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది. దీనిలో హెడ్రెస్ట్ ఆప్షన్స్ ఉంటాయి. ఈ ఒకటి లగ్జరీ లెదర్ షేడ్ ఫ్యాబ్రిక్ లో, లెదర్ టైప్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది ఇది sofa. Three plus one one sofas ఉన్నాయి. రాకింగ్ రివాల్వింగ్ ఆప్షన్స్ ఉంది. బ్యాక్ పెయిన్ వస్తే ఎవరికైనా ఆర్థోపెడిక్ లాగా పని చేస్తుంది ఇది.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఫర్నిచర్కి సంబంధించిన డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే మనం వచ్చామండి. ఇక్కడ మీకు బెస్ట్ ప్రైస్లోనే క్వాలిటీ ఉండే ఫర్నిచర్స్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. స్పెషల్గా చూసుకున్నట్టయితే మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. ఈ వీడియో చూసి వచ్చిన మన సబ్స్క్రైబర్స్కి స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ క్వాలిటీలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా బెస్ట్ క్వాలిటీ అనేది మీకు Sri Sai Furnitures వాళ్ళు ఇస్తున్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ప్రతి ఒక్కటి అండి, ఫర్నిచర్కి సంబంధించిన ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సోఫాస్ అవైలబుల్గా ఉంటుంది, లగ్జరీ సోఫాలు మీకు అవైలబుల్గా ఉంటుంది. అది కూడా మీకు మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైస్లోనే బెస్ట్ క్వాలిటీ ఉండే sofasets ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. త్రిబుల్ అయిన recliners అవైలబుల్గా ఉంటుంది. కార్డ్స్ ఉంటాయి. అండ్ ఈ కార్డ్స్లో కూడా మీకు Indian teak wood eighteen mm plywood షీట్స్తో making చేసిన కార్డ్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ వారంటీ వచ్చేసి మీకు టెన్ ఇయర్స్ వరకు కూడా మీకు వారంటీ అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కటండి, ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా విత్ ప్రైజెస్తో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బిఫోర్ that మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే మీకు కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనమాట. సో తప్పకుండా కాల్ చేయండి, వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తుంటారు. So thank you for watching this video friends.
మన స్టోర్ ఏమో furniture స్టోర్ ఉంది. furniture స్టోర్ మనది ఎలా ఉందంటే ఇక్కడ కాళీ మందిర్ ఏరియాలో ఉంది. కాళీ మందిర్, bandlaguda jagir, దార్గా నగర్ అంటారు. అయితే ఇక్కడ మన దగ్గర ఏముందంటే కొన్ని ఆఫర్స్ స్పెషల్లీ పెట్టినాం మనం. ఇక్కడ ఏరియా అంటే మనకు చెప్పిన వరకు చెప్పినాను కదా, కాళీ మందిర్, bandlaguda jagir, hyderabad లో ఉంటుంది ఇది. hyderabad లో కొన్ని సోఫాస్ మన దగ్గర ఆఫర్స్ పెట్టినాం ఇప్పుడు అవైలబుల్. ఇప్పుడు ఒకసారి చూపిస్తాను చూడండి మీరు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం సోఫా సెక్షన్లో. చూపించడానికి ఏం వెళ్తున్నాం అంటే ఇది సోఫా కమ్ బెడ్ ఉంది మన దగ్గర. సోఫా కమ్ బెడ్లో కొంచెం మన దగ్గర ఏమంటే కస్టమర్ దగ్గర స్పేస్ తక్కువ ఉంటుంది. స్పేస్ తక్కువ ఉంటే మనం ఏం చేసినాం అంటే ఎస్పెషల్గా సోఫా కమ్ బెడ్ తయారు చేసినాం. సోఫా కమ్ బెడ్లో ఇట్లా ఉంటుంది దానిలో. సో బెడ్ కమ్ సోఫా ఉంది. ఇది స్టోరేజ్ ఆప్షన్ కూడా ఉంటుంది మనకు. ప్లస్ దీని market resale value fifty five forty eight ఉంటే మనం ఓన్లీ ఇప్పుడు ఎస్పెషల్లీ బంపర్ ఆఫర్లో ఎవరైనా యూట్యూబ్ చూసేస్తారు, ఆ యూఎస్ కోసం special rate only thirty nine థౌసండ్లో పెట్టినాం. ఓన్లీ థర్టీ నైన్ థౌసండ్లో సోఫా కమ్ బెడ్ ఉంది. లోపల స్టోరేజ్, హ్యాండ్ స్టోరేజ్ ఉంది, ప్లస్ సోఫా అండ్ బెడ్ ఉంది ఇది. నెక్స్ట్ ఇంకొకటి ఏముందంటే దానిలోనే ఇది కొంచెం ఇట్లా మొత్తం డిజైనర్గా ఉంది. డిజైనర్లో ఫ్యాన్సీ మోడల్ ఉంది. ఇది ఎల్ షేప్లో సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది. దీనిలో హెడ్రెస్ట్ ఆప్షన్స్ ఉంటాయి.
ఇది మనకు market rate forty eight fifty ఉంటే మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఓన్లీ ఫార్టీ థౌజండ్కి ఇస్తున్నాం. ఓన్లీ ఫార్టీ థౌజండ్ ఎవరైనా యూట్యూబ్ చూసి వస్తున్నారు ఎస్పెషల్లీగా ఆ కస్టమర్ కోసం ఓన్లీ ఫార్టీ థౌజండ్లో ఇస్తున్నాం. ప్లస్ మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా మనకి ఇది ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. ప్లస్ హై ఫ్యాబ్రిక్ వేస్తాం, అన్ని ఆల్ బ్రాండ్ ఫ్యాబ్రిక్ వస్తాం. దర్పణ్, మిత్తల్ ఇలాంటి మనం లోపల కూడా ఫోమింగ్ కూడా sleep well company magic foam వేస్తాం. ఎలాంటి క్వాలిటీలో కాంప్రమైజ్ అది ఇందాక కూడా యూట్యూబ్ చూసాం, దానిలో కూడా అలాగనే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. ఇంకొకటి నెక్స్ట్ దీనిలో ఏమున్నాయంటే సోఫాలో ఇది కూడా ఒకటి లగ్జరీ మోడల్ సోఫా ఉంది. ఇది కూడా లగ్జరీ మోడల్ సోఫాలో దీని ప్రైస్ కూడా మనకు మార్కెట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ టూ ఉంటే ఆల్ ఆల్రెడీ మనం ఆఫర్లో ఓన్లీ ఫార్టీ వన్ థౌజండ్లో పెట్టినాం. ఓన్లీ ఫార్టీ వన్ థౌజండ్కి ఇది సోఫా ఉంది. నెక్స్ట్ ఏమున్నాయంటే ఇంకా ఆల్ మోడల్ సోఫాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. దీనిలో మన దగ్గర ఇప్పుడు ఏముందంటే ఎస్పెషల్లీ దీనిలో షేట్ లెదర్ ఫ్యాబ్రిక్లో ఉంది ఇది. దీనిలో ఎక్స్ట్రా కన్సోలర్ ఉంది, ప్లస్ దీనిలో హెడ్రెస్ ఆప్షన్స్ వస్తాయి. ఇది మనకు మార్కెట్లో fifty two thousand already rate ఉంది ఆస్కింగ్ ప్రైస్. మనం ఓన్లీ మన manufacturing rate only forty one థౌజండ్కి ఇస్తున్నాం. ఫార్టీ వన్ థౌజండ్లో ఎక్స్ట్రా కన్సోలర్తో ఇస్తున్నాం. ఒకవేళ ఎక్స్ట్రా కన్సోలర్ వద్దు అంటే టూ థౌజండ్ మైనస్ అయిపోతాయి దానిలో. ఇంకొకటి ఏముందంటే ఇప్పుడు కొన్ని లిమిటెడ్ ఆఫర్స్ పెట్టినాం. లిమిటెడ్ ఆఫర్లో ఎల్ షేప్ సోఫా ఉంది, టూ సైడ్ రిక్లైనర్ వస్తుంది. ఇది ఈ సైడ్ ఈ సైడ్ మాన్యువల్ రిక్లైనర్ ఉంటుంది, రెండు recliners వస్తాయి. రెండు రిక్లైనర్లో మాన్యువల్ రిక్లైనర్తో మనం market price sixty five seventy ఉంటే ఓన్లీ మనం ఇది లిమిటెడ్ ఆఫర్లో ఫార్టీ ఫోర్ థౌజండ్లో పెట్టినాం. దీనిలోనే నెక్స్ట్ ఏమైనా మనకు సేల్ ఆఫర్ పెట్టినాం, ఇది ఫార్టీ ఫోర్ థౌజండ్లో టూ recliners తో ఎల్ టైప్. లేదు ఒకవేళ నెక్స్ట్ మనకి ఏమైనా న్యూ పీస్ కావాలి, వేరే ఏమైనా కస్టమైజ్ అంటే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో ఇస్తున్నాం టూ మాన్యువల్ రిక్లైనర్తో. మార్కెట్ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఇస్తే ఆఫర్లో. నెక్స్ట్ ఇంకా ఏమున్నాయంటే ఆల్ సోఫాస్ కూడా ఉన్నాయి థర్టీ ఎయిట్ థౌజండ్లో. మీకు థర్టీ ఎయిట్ థౌజండ్లో కూడా ఆల్ సోఫా మోడల్స్ కూడా ఉన్నాయి అవైలబుల్. నెక్స్ట్ ఇంకొకటి ఏముందంటే మన దగ్గర ఇది ఒకటి టెన్ సీటర్ సోఫా ఉంది. టెన్ సీటర్ సోఫాలో కన్సోలర్ వస్తుంది, ప్లస్ మనకు గోల్డెన్ బిడ్డింగ్స్, ఎలాంటి క్వాలిటీ కూడా కాంప్రమైజ్ లేదు. ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంది, డివైడర్ ప్లస్ పప్పీ టూ పప్పీస్ వస్తాయి సెంటర్ టేబుల్తో. దీనిలో ఇది మనకు టోటల్ ఇది టెన్ సీటర్ ఒక కంబో ప్యాక్ ఉంది. ఈ కంబో ప్యాక్ మార్కెట్లో ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అవైలబుల్ ఉంది. అయితే ఈ కంబో ప్యాక్ మనం ఏం చేస్తున్నాం, ఎస్పెషల్ ఎవరైనా యూట్యూబ్ చూసి వస్తున్నారు బంపర్ ఆఫర్ ఇది ఓన్లీ ఫార్టీ టూ థౌసండ్లో కంబో ప్యాక్ ఇస్తున్నాం. దానిలో ఇంకొకటి ఏముందంటే నెక్స్ట్ ఇందాక సోఫా కమ్ బెడ్ చూపించాను కదా, దానిలో ఒకటి న్యూ మోడల్ లాంచ్ అయింది మన దగ్గర. ఈ న్యూ మోడల్లో చేంజెస్ ఏమున్నాయంటే దీనిలో మనకు డబల్ హెడ్ రెస్ట్ వస్తుంది, super soft double head rest ఉంది, ప్లస్ మనకు ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంది, ప్లస్ దీనిలో వర్క్ కూడా అవైలబుల్ ఉంది, వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి. తర్వాత దీనిలో కూడా బెడ్ ఆప్షన్ ఉంటుంది మనకు.
ఇది కూడా బెడ్ ఆప్షన్గా ఉంది. ప్లస్ దీనిలో మనకు ఇందాక ఎట్లా చూపించిన అలాంటిదే సేమ్ మనకు ఇట్లా స్టోరేజ్ ఆప్షన్ వస్తుంది. ఇది మోడల్ డిఫరెంట్ ఉంది కాబట్టి, ఈ మోడల్ డిఫరెంట్ ఉంది కాబట్టి మార్కెట్లో దీని ప్రైస్ ఫిఫ్టీ టూ థౌజండ్ ఉంది అవైలబుల్. అయితే మనం ఓన్లీ అది మనం థర్టీ నైన్కి ఇస్తే ఈ సోఫా కంపేర్ కొద్దిగా మోడల్ డిఫరెంట్ ఉంది కాబట్టి ఓన్లీ ఏదైనా యూట్యూబ్ చూసి వచ్చినా ఎస్పెషల్లీగా ఓన్లీ ఫార్టీ టూ థౌజండ్కి ఇస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఏం చూపిస్తున్నా అంటే ఈ ఒకటి లగ్జరీ లెదర్ షేడ్ ఫ్యాబ్రిక్లో, లెదర్ టైప్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది ఇది సోఫా. దీనిలో ఎక్స్ట్రా మనకు వర్క్ ఉంటుంది, మొత్తం టోటల్గా ఫ్యాన్సీ మోడల్ ఉంది. దీని ప్రైస్ మార్కెట్లో సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. Extra super soft pocket spring ఫోమ్లో ఉంటుంది. పాకెట్ స్ప్రింగ్ ఫోమ్ వేస్తే మార్కెట్లో మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఒక two thousand two thousand three thousand extra తీసుకుంటారు. మనం అలాంటి ఏం ఛార్జెస్ తీసుకుంటలేము. అది market price sixty five fifty five ఉంటే మనం ఓన్లీ ఫార్టీ వన్ థౌసండ్లో పాకెట్ స్ప్రింగ్లో తీసుకుంటున్నాం. ఇంకొకటి ఎన్ని కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, గోల్డెన్ కలర్స్ ఉన్నాయి అవైలబుల్ మన దగ్గర, ఆల్ బ్రాండ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ సోఫా చూపిస్తున్నాను ఎల్ షేప్లో. స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఎల్ షేప్ ఈ సోఫా ఏముందంటే మన దగ్గర స్టార్టింగ్ కొంత కస్టమర్ ఏమంటారంటే స్పేస్ తక్కువ ఉంది మన దగ్గర అంటారు. స్పేస్ తక్కువ ఉంటే ఇది స్పెషలీగా చేసినాం ఈ బేసిక్ మోడల్ సోఫా. ఇది market rate thirty thirty five thousand ఉంటే మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ట్వంటీ ఎయిట్ థౌసండ్లో ఇస్తున్నాం. ఓన్లీ ట్వంటీ ఎయిట్ థౌసండ్లో ఆఫర్లో ఇస్తున్నాం. మార్కెట్ వాల్యూ థర్టీ ఫైవ్ ఉంటే. నే దీనిలో ఎన్ని కలర్ ఆప్షన్స్ కూడా దొరుకుతాయి అవైలబుల్, కస్టమైజేషన్ కూడా ఉంటాయి. కలర్ కస్టమైజ్ చేస్తే కూడా ఎలాంటి ఛార్జెస్ కూడా ఎక్కువ లేవు మన దగ్గర. నెక్స్ట్ దానిలో కూడా కొన్ని ఏమున్నాయంటే లిమిటెడ్ ఆఫర్లో పెట్టినాం. ఇది లిమిటెడ్ ఆఫర్లో మార్కెట్లో forty to forty five thousand ఉంటే ఇది లిమిటెడ్ ఆఫర్లో ఓన్లీ థర్టీ సిక్స్ థౌసండ్కి ఇస్తున్నాం. ఎలా ఉంది అలాగనే same to same offer sale ఆఫర్లో పెట్టేసినాం థర్టీ సిక్స్ థౌసండ్. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఉంది దానిలో నే మనకు ఎలాంటి ఉంది ఇలా piece same to same as it is. ఇది మనం ఏం చేస్తున్నాం అంటే ఓన్లీ థర్టీ సెవెన్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం. ఓన్లీ థర్టీ సెవెన్ థౌసండ్లో సేల్ ఆఫర్ ఉంది ఇది కూడా. నెక్స్ట్ ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో వచ్చినాం సార్. సెకండ్ ఫ్లోర్లో మన దగ్గర three plus one one sofas ఉన్నాయి. Three plus one one sofa starting మన దగ్గర మార్కెట్ ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఇస్తుంది ఆల్రెడీ. మార్కెట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఇస్తే మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో త్రీ ప్లస్ వన్ ప్లస్ వన్లో only twenty five thousand sofa మనం ఆఫర్లో ఫిఫ్ ఫోర్టీన్ ట్రిపుల్ నైన్కి ఇస్తున్నాం. ఓన్లీ ఫోర్టీన్ ట్రిపుల్ నైన్లో బంపర్ ఆఫర్ ఇస్తున్నాం ఇది. నెక్స్ట్ దీనిలోనే ఏముందంటే మన దగ్గర నెక్స్ట్ ఇది ఆల్ సోఫా ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ థౌసండ్లో కూడా ఉన్నాయి. థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్లో ఆల్ అవైలబుల్ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకొకటి ఏముందంటే మన దగ్గర నెక్స్ట్ ఇవి టీ కొన్ని టీకుడ్ సోఫాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టీకుడ్ సోఫాస్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ మన దగ్గర. అన్ని ఆల్ మోడల్లో కూడా టీకుడ్లో ఫుల్ టేక్లో ఉంటుంది, ఇండియన్ టేక్లో టోటల్ ఇండియన్ టేక్ ఉంది. ప్లస్ స్లీప్వెల్ కంపెనీ ఫోమ్ వేస్తాం. క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు, కస్టమైజ్ కూడా ఉన్నాయి. ఒకవేళ టేకుడ్ కార్పెంటర్కి చూపించుకోవచ్చు. కస్టమర్ ఎవరైనా టేకుడ్ లేదు అని అనుమానం వస్తే కార్పెంటర్కి చూపించుకోవచ్చు. కార్పెంటర్ ఒకవేళ టేకుడ్ లేదు అంటే తీసుకోవద్దు. గ్యారంటీగా ఇండియన్ టేక్ ఉంటుంది, స్లీప్ వెల్ ఫోమ్ ఉంది.
ఇది మనకు మార్కెట్లో దీని rate forty five forty six thousand ఉంటే మనం ఓన్లీ థర్టీ టూ థౌజండ్లో ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం. దీనిలో ఆల్ అవైలబుల్ మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ స్టోర్ విజిట్ చేస్తే మనం ఎలాంటివి కావాలి కస్టమైజేషన్ కూడా చేయొచ్చు. దీనిలో అన్ని ఆల్ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. కొన్ని దీనికి నెక్స్ట్ ఏముందంటే కంబో ప్యాక్ ఉంది ఒకటి. ఈ కంబో ప్యాక్లో ఎలా ఉంటుందంటే త్రీ ప్లస్ టూ ప్లస్ దివాన్ వస్తుంది. ఇది మార్కెట్లో forty eight forty nine thousand ఉంటే మనం ఓన్లీ కంబో ప్యాక్ ఎవరికైనా కావాలంటే థర్టీ సిక్స్ థౌజండ్కి ఇస్తున్నాం. ఓన్లీ థర్టీ సిక్స్ థౌజండ్లో కంబో ప్యాక్ ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చూపిస్తున్నాం అంటే ఈ సోఫా లగ్జరీ మోడల్ సోఫా ఉంది. రిక్లైనర్ ట్రిపుల్ ఆర్ రిక్లైనర్ ఉంటుంది. ఇది రాకింగ్ రివాల్వింగ్ ఆప్షన్స్ ఉంది. బ్యాక్ పెయిన్ వస్తే ఎవరికైనా ఆర్థోపెడిక్ లాగా పని చేస్తుంది. ఇది మొత్తం బ్యాక్ రెస్ట్ అయిపోతుంది. ఇది ఇది మార్కెట్ రేట్ మన దగ్గర market value fifty five thousand ఉంది. Market value fifty five thousand ఉంటే మనం three plus one plus one one triple R రిక్లైనర్తో మార్కెట్లో ఫిఫ్టీ ఫైవ్ ఉంటే మనం ఓన్లీ ఫార్టీ వన్ థౌజండ్కి ఇస్తున్నాం. బంపర్ ఆఫర్ ఉంది. ఇది కూడా ఓన్లీ మార్కెట్లో ఫిఫ్టీ ఫైవ్ ఉంటే ఫార్టీ వన్కి ఇస్తున్నాం. దీనిలో అదర్ కలర్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. మోడల్ డిఫరెంట్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ప్రీమియం ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా దొరుకుతాయి. ఒకవేళ వచ్చి ఏమైనా కస్టమర్ విజిట్ చేస్తే స్టోర్కి మన కలర్ ఆప్షన్స్ కూడా దొరుకుతాయి, కస్టమైజేషన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ మన దగ్గర ఇంకా ఆల్ ఆల్ సోఫాస్ కూడా ఉన్నాయి. వచ్చి ఒకసారి విజిట్ చేస్తే మీకు రేట్ చాలా రీజనబుల్గా ఇస్తున్నాం మనం. నెక్స్ట్ ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లో వచ్చినాం. టోటల్ బిల్డింగ్ మన దగ్గర జీ ప్లస్ ఫోర్ ఉంది. జీ ప్లస్ ఫోర్ ఉంటే ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లో మన దగ్గర ఓన్లీ కాట్ సెక్షన్ ఉంది. ఇది కాట్ సెక్షన్లో స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర టీక్వుడ్ ఇండియన్ టేక్లో ఇండియన్ కంప్లీట్ ఇండియన్ టేక్ ఉంటుంది. Plus eighty mm ply fancy cot ఉంది. ఇది కింగ్ సైజ్లో అయితే మార్కెట్లో ఇది twenty five thousand asking price ఉంది. మనం ఏం చేస్తున్నామంటే మన దగ్గర బెస్ట్ ప్రైస్ ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఇది ఎయిటీన్ థౌసండ్లో ఇస్తున్నాం. కింగ్ సైజ్ టీక్వుడ్లో ఎయిటీన్ థౌసండ్లో ఇస్తున్నాం. ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్ ఉంటుంది, టీ ఫుల్ టేక్వుడ్ ఉంటుంది. ప్లస్ దీని వారంటీ కూడా మనకు టెన్ ఇయర్స్ వారంటీ ఉంది. కాట్ది సూపర్ టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం. ప్లస్ ఎయిటీన్ థౌసండ్లో కింగ్ సైజ్ ఇస్తున్నాం. దానిలోనే క్వీన్ సైజ్ కావాలంటే ఒకవేళ క్వీన్ సైజ్ మనకు సెవెన్ సెవెన్ సిక్స్టీన్ థౌసండ్లో వస్తుంది. Queen queen size six seventeen థౌసండ్లో వస్తుంది. కింగ్ సైజ్ ఎయిటీన్లో వస్తుంది. వన్ థౌసండ్ రూపీస్ డిఫరెంట్ ఉంది కింగ్కి క్వీన్కి. క్వీన్ సైజ్ కావాలంటే సెవెంటీన్, కింగ్ సైజ్ కావాలి ఎయిటీన్. దానిలో ఆల్ ఫ్యాన్సీ కాట్ కూడా అవైలబుల్ ఉన్నాయి స్టోర్లో. ఒకసారి స్టోర్ ఎవరైనా కస్టమర్ విజిట్ చేస్తే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, అందులో కస్టమైజ్ కూడా చేసి ఇవ్వచ్చు మనం. ఎలాంటి కస్టమైజ్ కావాలి అలా కస్టమైజ్ కూడా చేయొచ్చు. ఫ్యాన్సీ కాట్ అవైలబుల్ ఉన్నాయి ఆల్ ఆల్ మన దగ్గర. తర్వాత నెక్స్ట్ ఏమున్నాయంటే ఆల్ బ్రాండ్ మన దగ్గర మ్యాట్రసెస్ కూడా ఉన్నాయి. సెంచరీ మ్యాట్రస్ ఉంది, కలాన్ మ్యాట్రసెస్ ఉన్నాయి, రింబెల్ ఉన్నాయి, అన్ని ఆల్ మ్యాట్రసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎలాంటి ప్రాబ్లం రావద్దు. ఒకసారి కస్టమర్ విజిట్ చేస్తే షాప్లో చాలా రీజనబుల్ రేట్ ఇస్తున్నాం మనం, ప్రీమియం క్వాలిటీ, ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది మనది. నెక్స్ట్ దీనిలో కూడా కాట్లో కూడా కొన్ని స్టోరేజ్ కాట్ ఉన్నాయి. కొన్ని స్టోరేజ్ కాట్స్లో కూడా మార్కెట్లో కింగ్ సైజ్ ఉన్నాయి. Head side storage plus inside కూడా స్టోరేజ్ ఆప్షన్ ఉంటుంది. దీనిలో హెడ్ సైడ్ స్టోరేజ్ ఉంది ఇక్కడ మనకు.
ప్లస్ ఇన్సైడ్ కూడా మనకు స్టోరేజ్ ఆప్షన్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా స్టోరేజ్ ఆప్షన్ ఉంటుంది. కింగ్ సైజ్లో ఉంది. మార్కెట్లో అయితే twenty five twenty six thousand వస్తే మనం ఓన్లీ అవైలబుల్ ఎప్పుడైనా stock ten twenty pieces available ఉంటాయి ఇక్కడ. ఇది మనం ఓన్లీ మార్కెట్లో ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇస్తే ట్వంటీ థౌసండ్లో ఇస్తున్నాం. King size cot king size cot twenty థౌసండ్లో ఇస్తున్నాం. దానిలోనే ఒకవేళ క్వీన్ సైజ్ కావాలంటే స్టోరేజ్ ఆప్షన్ ఉంది క్వీన్లో కూడా, అది నైన్టీన్ థౌసండ్కి ఇస్తున్నాం ఓన్లీ ఆఫర్లో. ఆఫర్లో అది నైన్టీన్ ఇస్తున్నాం, ఇది ట్వంటీ థౌసండ్ ఇస్తున్నాం. ఆల్ మోడల్స్ కూడా దీనిలో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి స్టోర్కి కంపల్సరీగా విజిట్ చేయాలి. ప్రీమియం క్వాలిటీ ఉంది, ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది, మెటీరియల్లో ఎలాంటి కాంప్రమైజ్ లేదు, రేట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాం మనం. దానిలో ఇంకొకటి నెక్స్ట్ ఏమున్నాయంటే కొన్ని కుషన్స్ కార్డ్ కూడా అవైలబుల్ ఉన్నాయి, స్టోరేజ్లో ఉంది. ఇది కుషన్ కార్డ్ ఫ్యాన్సీ అవైలబుల్ ఉన్నాయి. దీనిలో కూడా ఎలాంటి మనకు కస్టమైజేషన్ కావాలి, లేక కస్టమర్ ఒకవేళ ఏమైనా ఫొటోస్ తీసుకొస్తే కూడా మనం రెడీ చేసి ఇస్తాం. ఎందుకంటే మనది టోటల్గా కాట్, diningtables అన్నీ ఏదో furniture ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి మనవి. ఎలాంటివి కావాలి కస్టమైజ్ చేసి ఇస్తాం. ఒకసారి కంపల్సరీగా విజిట్ చేయండి. ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి మన దగ్గర, ఎస్పెషల్లీగా తీసుకోవచ్చు కస్టమర్ వచ్చి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్లో వచ్చినాం. ఫోర్త్ ఫ్లోర్లో మన దగ్గర డైనింగ్ సెక్షన్ ఉంది. మొత్తం టోటల్ డైనింగ్ సెక్షన్ ఉంది. డైనింగ్ సెక్షన్లో మన దగ్గర ఎలా ఉన్నాయంటే మార్క్ స్టార్టింగ్ ప్రైస్ డైనింగ్లో four seater dining four seater dining ఉంది. ఫోర్ సీటర్ డైనింగ్ మొత్తం టోటల్ ఇండియన్ టేక్లో ఉంది. టేక్వుడ్ చైర్స్ ఉంటుంది, టోటల్గా సాలిడ్ ప్లస్ ఫ్రేమింగ్ కూడా టేక్వుడ్ ఉంటుంది. ఇది మనకు స్టార్టింగ్ మార్కెట్లో ఫోర్ సీటర్ డైనింగ్ తీసుకొని పోతే twenty five thousand minimum rate ఉంది. అయితే మన దగ్గర ఆఫర్ ప్రైస్లో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి offer price only twenty five thousand dining four seater four మనం ఫిఫ్టీన్ థౌసండ్లో ఇస్తున్నాం. ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్లో ఫ్యాన్సీ డైనింగ్ టేబుల్ ఇస్తున్నాం స్టార్టింగ్లో. దీనిలోనే సిక్స్ సీటర్ కావాలంటే ట్వంటీ టూ థౌసండ్లో ఇస్తున్నాం. దానిలో ఎయిటీన్ థౌసండ్లో కూడా అవైలబుల్ ఉన్నాయి ఫోర్ సీటర్ డైనింగ్. చాలా అవైలబుల్ మోడల్స్ ఉన్నాయి దీనిలో. గ్లాస్ టాప్లో కూడా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ రేంజ్లో కూడా diningtables ఉన్నాయి. టోటల్గా మీరు చూడొచ్చు, స్టోర్ విజిట్ చేస్తే చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ diningtables ఉన్నాయి టీక్వుడ్లో, ఇండియన్ టేక్లో. ఇది కూడా వారంటీ కూడా సేమ్ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది మెటీరియల్ది. ప్రీమియం క్వాలిటీలోనే అన్ని గ్లాస్ టాప్లో. సిక్స్ సీటర్ కావాలి సిక్స్ సీటర్ ఉంది, ఫోర్ సీటర్ కావాలి ఫోర్ సీటర్ ఉంది మనకు. ఇంకొకటి నెక్స్ట్ ఏముంటుందంటే దీనిలో ఫోర్ సిక్స్ సీటర్ గ్లాస్ టాప్లో ఉంటే నెక్స్ట్ కొన్ని ఫ్యాన్సీ ఇట్లా మనం ఏం చేసినామంటే stone marble marble dining tables పెట్టినాం. మార్బల్ డైనింగ్ టేబుల్లో ఎస్పెషల్లీ ఏముందంటే ఓనిక్స్ మార్ మార్కెట్లో నార్మల్లీ ఇండియన్ మార్బల్ ఇస్తున్నారు. ఎవరైనా ఉంటే ఇండియన్ మార్బల్ వేసి తక్కువ రేట్ ప్రైజెస్లో ఇస్తున్నారు. మనం ఏం చేస్తున్నామంటే మనం ఓనిక్ మా ఓనిక్స్ మార్బల్ ఇస్తున్నాం. ఇంపోర్టెడ్ ఓనిక్స్ మార్బల్ ఉంటుంది. టోటల్గా మన దగ్గర ఇండియన్ టేక్లో ఉంటుంది. సాలిడ్ బేస్గా కుషన్ కూడా సీటింగ్లో కూడా బ్యాక్ కుషన్, సీట్ కుషన్ ఉంటుంది. టోటల్గా ఇది మార్కెట్ ప్రైస్ మనకు ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటే మనం క్వాలిటీ ప్రీమియం వాడి ఓన్లీ ఆఫర్లో థర్టీ త్రీ థౌజండ్లో ఫోర్ సీటర్ డైనింగ్ ఇస్తున్నాం. థర్టీ త్రీ థౌజండ్లో ఫోర్ సీటర్ ఇస్తే దానిలోనే మనకు మోడల్ కూడా అవైలబుల్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ దానిలో కూడా ఏం చేస్తున్నామంటే సిక్స్ సీటర్ ఒకవేళ ఎవరైనా తీసుకుంటే అదే సేమ్ టీక్వుడ్లో ఫ్యాన్సీ మోడల్. ఇది మనం ఫోర్ సీటర్ థర్టీ త్రీకి ఇస్తే six seater fifty five thousand మార్కెట్లో ఉంది. మనం ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం. Six seater forty five, four seater thirty త్రీకి ఇస్తున్నాం. ఆల్ మన దగ్గర మోడల్ అవైలబుల్ ఉన్నాయి. మహారాజా మోడల్ ఉన్నాయి ఇక్కడ. టోటల్గా మన దగ్గర మార్బల్ డైనింగ్స్ అది చూడొచ్చు. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఏమైనా కస్టమైజేషన్ కావాలంటే కూడా మనం అవైలబుల్ కస్టమైజ్ కూడా చేసి ఇవ్వచ్చు. వారంటీ కూడా ఫైవ్ ఇయర్స్ ఇస్తున్నాం. మార్బల్లో చాలా వెరైటీ ఉన్నాయి. మహారాజా టైప్ ఎలాంటి అంటే మోడల్స్ ఉన్నాయి అవైలబుల్. కావాలంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. మనం ఫ్యాన్సీ diningtables కూడా ఉన్నాయి అవైలబుల్ మన దగ్గర. ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే ఎలాంటి అంటే అలా కస్టమైజేషన్ కూడా చేయొచ్చు మనం. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేసినామంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చినాం. గ్రౌండ్ ఫ్లోర్లో ఏం చూపిస్తున్నాం అంటే సార్, ఎవరైనా కస్టమర్స్ మనకు అడుగుతారు మీరు ఏం మెటీరియల్ వాడుతున్నారో ఎలా ఉంది అనేది అడుగుతారు. దానివల్ల కింద గ్రౌండ్ ఫ్లోర్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది మన దగ్గర. టోటల్గా spine wood plus ply heavy eighteen mm ప్లైవుడ్తో టోటల్గా మన దగ్గర వర్క్ నడుస్తుంది. ఇక్కడ అవైలబుల్ చూడొచ్చు గ్రౌండ్ ఫ్లోర్లో. నెక్స్ట్ ఇక్కడ చూడండి మ్యాటర్ మనం మెటీరియల్ ఎలాంటివి వాడుతున్నామంటే మ్యాజిక్ ఫోమ్ ఉంటుంది. Sleep well company magic foam ఉంటుంది. Sleep Sleep well company magic foam ఉంది. ప్లస్ దానిలో మనం ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్ స్పైన్ వుడ్తో టోటల్లీగా రెడీ చేస్తున్నాం. ఒకవేళ ఒకవేళ కస్టమర్ ఎవరైనా విజిట్ చేస్తే చూ స్టేటస్ కూడా చూపించచ్చు. మనం గ్రౌండ్ ఫ్లోర్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది అవైలబుల్ మన దగ్గర. ఆల్ ఓవర్ ఇండియాలో కూడా furniture మన దగ్గర రెడీ అయ్యి వస్తుంది. అందువల్ల స్టేటస్ చూపిస్తున్నాం. Forty density foam sleep well magic చేస్తున్నాం. టోటల్గా వర్క్ నడుస్తుంది గ్రౌండ్ ఫ్లోర్లో. ఒకవేళ కస్టమర్ కావాలంటే విజిట్ చేసి చూడొచ్చు. మనం స్టేటస్ కూడా చూపిస్తాం మనం ఏం వాడుతున్నాం మెటీరియల్ అనేది. దానివల్ల కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూపిస్తున్నాం సోఫాలో ఏం యూస్ చేస్తున్నాం అనేది. హాయ్ సార్, ఇది మనం ఇప్పుడు ఏం చెప్తున్నాం అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్లో మనం ఏం ఇంట్రడక్షన్ ఇస్తున్నాం అంటే మన స్టోర్ టైమింగ్ మెయిన్ మన store timing ten thirty to nine P M వరకు ఉంటుంది. Closing ten thirty to ten thirty opening to closing nine P M ఉంటుంది. ఇది మన ఏరియా కల్లి కాళీ మందిర్, bandlaguda jagir కాళీ మందిర్, దర్గా నగర్ అంటారు ఇది లొకేషన్లో. ఇక్కడ ఆపోజిట్లో మన దగ్గర వెస్ట్ ఎండ్ మాల్ ఉంది. అది వెస్ట్ ఎండ్ మాల్ కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ పెద్ద బిల్డింగ్ ఉంది వెస్ట్ ఎండ్ మాల్ అని అది ఉంటుంది. ఇక్కడ వచ్చి మన ఒకవేళ చూడండి, విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే మీకు చాలా అందమైన ఆఫర్స్ ఉన్నాయి. ప్లస్ క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ దొరుకుతుంది. ఈ ఆఫర్స్ మనకు చాలా లిమిటెడ్ ఆఫర్స్ ఉంది. ఒకవేళ వచ్చి విజిట్ చేయండి మీరు.